ఎప్పుడూ జీవితంలో మంచి రోజులే కాదు కదా, కొన్నిసార్లు మనం ఎదుర్కొనే దుఃఖాలు, కష్టాలు మన బలం పెంచేవి. కానీ ఈసారి శ్రేయ, హర్షవర్ధన్ ఇద్దరూ ఎప్పుడూ చూడని అతిగాఢమైన గాలి తుఫాను ఎదుర్కొంటున్నారు. ఒకరినొకరు ఒప్పుకోవడం కష్టంగా, ఊహించిన అవరోధాలు వీరిద్దరి మధ్య విభేదాలు సాగే అవకాశం ఉందా? చూద్దాం. హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ కథలోకి వెళ్ళిపోదాం. శ్రేయ మరియు హర్షవర్ధన్ ఆగమనం ఒకరొకరు అర్థం చేసుకునే దశలో ఉన్నప్పటికీ జీవితంలోని బాగువైపు మాత్రమే కాకుండా తీవ్ర దుఃఖ సమయాలు కూడా ఎదుర్కొంటున్నారు. హర్షవర్ధన్ గుండె సమస్యలు తీవ్రమవుతుండగా శ్రేయ పనిభారం, డాక్టర్ సలహాలు మరియు కుటుంబ బాధ్యతల మధ్య పీడితురాలవుతుంది. ఆమెలోని ఆత్మవిశ్వాసం కొంత తగ్గిపోతుంది. రోజులు గడిచే కొద్దీ ఆందోళన పెరిగిపోతున్నాయి. పని చేస్తూనే ఉండాలి, కానీ ఆరోగ్యం కష్టపడుతుంది. శ్రేయ స్వయంగా తాను విన్న మాటలతో భయపడుతుండేది. ఇద్దరు కలిసి జీవనశైలి మార్చుకోవడానికి ప్రయత్నించినా ప్రతిసారి చిన్న చిన్న విషయాలు పెద్ద వాదనలుగా మారిపోతున్నాయి. హర్షవర్ధన్ తన వైద్యం, శ్రేయ తన పని బరువు విషయంలో ఒత్తిడిలో పడతారు. ఒకసారి శ్రేయ ఆలస్యమైందని వంటకాలు తయారు చేయడంలో హర్షవర్ధన్ ఆగ్రహించి రెండు మధ్యల మాటలు మరుగుతారు. అవగాహన కాకపోవడం వల్ల వారి బంధం దెబ్బతింటుంది. ఒకరోజు శ్రేయ దొరికిన రహస్య దస్త్రం గురించి ఆలోచిస్తూ ఉండగా హర్షవర్ధన్ తన గతంలో ఒక పెద్ద తప్పు చేయడం గురించి ఒప్పుకుంటాడు. అది ఆమెకు మళ్ళీ గుండె దెబ్బతీయడంతో పాటు నమ్మకాన్ని కూడా పోగొడుతుంది. ఆసుపత్రి ఖర్చులు, హోమ్ కేర్ పనుల్లోకి తిరిగి వెళ్లాల్సిన భయం, వీటన్ని శ్రేయ మానసికంగా మరియు శారీరకంగా నలిగిస్తున్నాయి. ఆమె ఒంటరితనం లోతు పెరుగుతుంది. స్నేహితుల సాయం మరియు కొత్త ఆశలు. అప్పుడప్పుడు శ్రేయ కొన్ని స్నేహితుల నుండి సానుభూతి, సాయం పొందుతుంది. వారిలో చర్చలు ఆమెకు కొత్త దారులు చూపిస్తాయి. అయినప్పటికీ అతను తప్పిపోయినట్లు అనిపించే రోజులు శ్రేయని ఇంకా ఎదురవుతున్నాయి. ఒక అనూహ్య రాత్రి శ్రేయ అకస్మాత్తుగా ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఎవరు ఊహించిన చోట కనుమరుగైపోతుంది. హర్షవర్ధన్ గందరగోళంలో శ్రేయ ఏం తెలియకుండానే తన ప్రేమను వెతుక్కుంటూ ఉండగా కథలో కొత్త మలుపు వచ్చేసింది. అసలు ఏం జరిగిందో చూడాలి అంటే వెయిట్ చేసేయండి. Part ten coming soon. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.